18వ లోక్సభకు ఎన్నికైన ఎంపీల ప్రమాణ స్వీకారం కొనసాగుతోంది. కేంద్ర మాజీ మంత్రి, భాజపా నాయకుడు నారాయణ రాణే, ఎన్సీపీ శరత్ చంద్ర పవార్ వర్గానికి చెందిన ఎంపీ సుప్రియా సూలే, శివసేన సిందే వర్గానికి చెందిన శ్రీకాంత్ సిందేల చేత ప్రొటెం స్పీకర్ భర్తృహరి ప్రమాణం చేయించారు. ప్రమాణం చేసిన తర్వాత సుప్రియా సూలే ప్రొటెం స్పీకర్ కాళ్లకు నమస్కరించారు. అనంతరం భాజపా సీనియర్ నాయకుడు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆశీస్సులు తీసుకున్నారు. ఇవాళ మొదట మహారాష్ట్రలోని నందూర్బార్ ఎంపీ గోపాల్ కగడా ప్రమాణం చేశారు. ఎంపీలు ప్రమాణం చేసిన తర్వాత జై హింద్, జై మహారాష్ట్ర, జై భీమ్, జై శివాజీ అంటూ నినాదాలు చేశారు. దీంతో ప్రొటెం స్పీకర్ ప్రమాణ పత్రంలో ఏముందో అదే చెప్పాలని సూచించారు. తమిళనాడు కృష్ణగిరి నుంచి గెలిచిన కాంగ్రెస్ ఎంపీ గోపీనాథ్ రాజ్యాంగం ప్రతిని చేతిలో పట్టుకుని తెలుగులో ప్రమాణం చేశారు. గతంలో తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికైన గోపీనాథ్ శాసనసభలో కూడా తెలుగులోనే ప్రమాణం చేశారు. పలు అంశాలపై తెలుగులోనే గోపీనాథ్ ప్రశ్నలు అడగ్గా అప్పటి సీఎం జయలలిత తెలుగులోనే సమాధానాలు ఇచ్చేవారు.
గోపీనాథ్ అనే నేను భారత పార్లమెంట్ లోక్సభ సభ్యునిగా ఎన్నికైనందున శాసన ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోవు కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నండ్రి, వణకం, జై తమిళనాడు.